ఏయ్,
సార్ Address sir.
ఏంట్రా అది? కనుక్కురాపు.
సరే సార్.
నువ్వు వీడికి బాసురా?
అవును. ఏ నా కొడుకుని కిడ్నాప్ చేసి మా బాస్నే పట్టేద్దాం అనుకున్నారా నువ్వు? ఏమ్మా నొప్పిగా ఉందా? లేకపోతే రామకోటితో బేరాలంటారా నువ్వు? నేనేమైనా ఉప్పు పప్పు అమ్ముకునేవాడిని అనుకుంటున్నావా? గన్నులు గన్నులు అమ్మేవాణ్ణిరా. రాని నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ రాని, అప్పుడు చెప్తా నీ పని.
సార్ సార్ లేదు సార్, వీడు తప్పు అడ్రస్ ఇచ్చాడు.
ఎరా ధనుష్ కొడుకు దొరికాడా? తప్పు అడ్రస్సా?
అవును సార్, ఈ address Banjara Hills police station.
Banjara Hills police స్టేషనా? లే, కొడుకు లేడన్న ఎమోషన్లో ఇందాక ఏదేదో వాగేశాను, అవేం పట్టించుకోమాక. ఇంకా నిలబడి చూస్తావేంట్రా?
వేసేయమంటారా సార్?
ఇక్కడేరా, ఇక్కడే చిపడే. ఫ్యాన్ వేయించరా? ఫ్యాన్ వేయరా గాడిద. నువ్వు అలా చూడకు, నాకు భయం వేస్తుంది. అయినా అలా తప్పుడు అడ్రస్ ఇవ్వడం తప్పు కదా.
నువ్వు సరైన వాడిని చూపించుంటే నేను సరైన అడ్రస్ చెప్పేవాడిని.
వాడు మా బాస్ కాదని నీకెలా తెలుసు?
నువ్వే కదరా చెప్పావు మీ బాసు సిగరెట్ కూడా తాగడని. వాడు సూటు బూటు వేసుకుని చార్మినార్ సిగరెట్ తాగుతున్నాడు.
నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. నా కొడుకును మాత్రం ఏం చేయకు. నీకేం కావాలో చెప్పు.
నీ బాస్.
అబ్బా, ఆయన ఇక్కడ లేడు.
నేను నమ్మను.
అయ్యా, నా లైఫ్ లో ఫస్ట్ టైం నిజం చెప్తున్నాను. నువ్వు దొబ్బేసి నా కొడుకు మీద ఒట్టు. ఆయన అమెరికాలోనే ఉంటాడు.
అయితే రమ్మను.
కుదరదు.
దా కొట్టుకో.
ఆగరా నీ అబ్బా, కొట్టమంటే కొట్టేస్తావా? సార్కేమైనా అయితే నా కొడుకేం కావాలి? బాబా బాబు, నువ్వు అడిగినట్టు నా బాసును తీసుకురాలేను గాని చూపిస్తా. అంతకంటే నేనేం చేయలేను. ఉండు ఉండు.
ఎస్.
సార్ నమస్కారం సార్. వీడెవడో నా కొడుకుని కిడ్నాప్ చేసి మిమ్మల్ని ఇవ్వకపోతే వాడిని చంపేస్తానంటున్నాడు సార్.
ఎవడాడు?
వీడే సార్, ఈయనే సార్.
నాతో ఏంట్రా పని?
అప్పుడు మీరు పార్కులో చంపిన పిల్ల ఈయన మేనగోళ్ళంట సార్.
అయితే రామకోటి, వాడికో పది లక్షలు పడే.
ఎందుకు చంపావు?
రే, పాలరాత్తో సమాధి కట్టించుకోపో.
ఎందుకు చంపావురా?
గన్ పనిచేస్తుందో లేదో టెస్ట్ చేద్దామని కాల్చాను. పనిచేసింది, పోయింది.
తెలిసింది కదా, ఇప్పుడేం చేస్తావు?
మీరు తను రెచ్చగొట్టకండి సార్, ఆయన దగ్గర నా కొడుకున్నాడు.
వాడికి భయపడ్డావేంట్రా ఇంకోటి? ఏం చేస్తావురా, ఏం చేస్తావు? నేనెవరో తెలుసా? పశుపతి. ప్రపంచంలో పదిహేడు దేశాల టెర్రరిస్టులకి అమ్యునేషన్ సప్లై చేస్తాను. ఒసామా బిన్ లాడెన్ చేతిలో ఉన్న తుపాకీ నేనమ్మింది. ఎల్టీటీఈ వాళ్లు పేల్చిన మొట్టమొదటి మానవ బాంబు నేనే తయారు చేశాను. కంబోడియాలో పాతిపెట్టిన ఫస్ట్ ల్యాండ్ మైన్ నా ఫ్యాక్టరీలో తయారయ్యింది. కాశ్మీర్లో పేలే ప్రతి రాకెట్ లాంచర్ నా గోడ నుంచి వెళ్ళింది. అలాంటి నా చేతిలో నీ మేనకోడలు చచ్చిపోవడం దాని అదృష్టం రా.
రాయ్, అక్కడెక్కడో కూర్చుని కబుర్లు చెప్పడం కాదురా. దమ్మున మగాడవైతే నా ముందుకు రా.
వస్తే ఏం చేస్తావురా? నీ దేశంలో రాజకీయ నాయకులకి నా డబ్బులు కావాలి, అధికారులకి నా లంచాలు కావాలి, నక్సలైట్లకి నా తుపాకులు కావాలి, టెర్రరిస్టులకి నా బాంబులు కావాలి.
నాకు నీ ప్రాణాలు కావాలి. నువ్వెక్కడున్నా వస్తా, పారిపోతే పట్టుకుంటా, ఎదిరిస్తే యుద్ధం చేస్తా, కానీ నిన్ను చంపేస్తా. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడన్నది ఎంత నిజమో, భూమి గుండ్రంగా ఉంటుందన్నది ఎంత నిజమో, ఈ సత్యనారాయణ మూర్తి నిన్ను చంపేస్తాడన్నది కూడా అంతే నిజం. సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు. ఒకసారి మొదలెట్టాక ఆపటం నీ వల్ల కాదు.
ఏయ్! ఏంటా నువ్వు చేసేది? నిన్ను చంపుతా, నీ అమ్మని చంపుతా, నీ చెల్లిని చంపుతా, నన్ను టచ్ కూడా చేయలేవు. రే, నేను రావణాసురుణ్ణిరా. నాకు పది తలలున్నాయి. నన్ను చంపాలంటే ఆంజనేయుడిలా ఒక్క సముద్రం కాదు, ఏడు సముద్రాలు ఎగిరి రావాలి. వస్తావా? రాగలవా?
ఎవరే వరండి వరండి రా. ఆయన మాటలేం పట్టించుకోవాక నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పవా ప్లీజ్. నా బాసును చూపిస్తే చెప్తానన్నావుగా.
మియాపూర్, ఇంటి నెంబర్ ముప్పై రెండు.
నిజమేనా? ఈసారి నిజమే చెప్పుంటావులే, thanks. అక్కడ మా వాడు దొరకగానే ఇక్కడ వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి.
ఇదేనా ఇంటి నెంబర్ థర్టీ టూ.
ఇప్పుడు గుర్తొచ్చింది, కిడ్నాప్ అని తెలుగులో అపహరణ అంటారు.
రైట్, మీరు పైకి వెళ్ళి చూడండి రా.
కొంతమందికి అంత గమ్మున రాదు. మొన్నొకటితో రైలును ధూమశకటం అంటారని చెప్పించడానికి మర్డర్ చేయాల్సి వచ్చింది.
రైట్, మీరు అటు వెళ్ళి చూడండి.
మా అమ్మగారు.
నమస్కారం అండి.
ఈయనేం చేస్తుంటారు?
అది చిట్ ఫండ్.
తెలుగు మాస్టర్ అమ్మా. ఈయనే నాకు రెండు రోజుల నుంచి తెలుగు నేర్పుతున్నారు. ఈవేళ వదిలేశారు. Thanks అండి.
ఏయ్,
ధన్యవాదములు.
Good bye.
మంచి బాలుడు.
రేయ్, వీడి కళ్ళు బాగున్నాయి, గుండ్రగా పెద్దగా ఉన్నాయి.
వీటి నాటిపై పెడితే టప్పున పేలిపోతాయిరా.
నాకు కూడా అదే అనిపిస్తుందిరా.
నీకేమనిపిస్తుందిరా?
ఈ రాడ్ నీ నోట్లో పొడిచి వీడి చెయ్యి విరిచేయాలనిపిస్తుందిరా.
ఎందుకలా అనిపిస్తుందమ్మా?
ఎందుకంటే నా కట్లు విప్పేసుకున్నాను కదమ్మా, అందుకని.
పైన కూడా లేడు. మళ్ళీ రాంగ్ అడ్రస్ ఇచ్చాడు రా, పదండి. హలో.
ఏట్రా ఎంత ఆలస్యం? నాయనా నాయనా ధనుష్కోటి అయిపోయింది, అంతా అయిపోయింది. తలుపు తీయవే. ఏమేవ్ ఏమేవ్ నాయనా ధనుష్కోటి వచ్చేసావా?
రండి నాన్నగారు.
నీకేం జరగలేదుగా? వాళ్ళు నిన్నేం చేయలేదు కదా? మా నాయన మా తండ్రి ఎందుకురా?
లేదండి. నాన్నగారు ఎడం పక్క చూడండి.
రే నాయనా, నువ్వు లోపలికి వెళ్ళిపో, తలుపులు వేసుకో, వెళ్ళిపో. శివ, సత్యం, సీను ఎక్కడ తెచ్చారా? ఏ సీను వాడిని? ఏ సీ! ఏమైందిరా? శివ, రే శ్రీను, ఏమైందిరా మీకు? మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు?
లేరు.